స్పెయిన్ దేశపు జానపద కథ చదువులేని సామంతు. స్పెయిన్ దేశంలో ఒక జమీందారు ఉండేవాడు. చాలా ధనవంతుడు, గర్విష్టి కావటం చేత అతను చదువుకోలేదు. తనకు అన్ని విషయాలను గురించి పరిపూర్ణమైన పరిజ్ఞానం ఉన్నదని, రాయటము చదవటము రానంత మాత్రం చేత తనకు కలిగే నష్టమేమీ లేదని, డబ్బు పారేస్తే రాయా చదవగల వాళ్ళు ఎంతమందైనా వస్తారని అతను అనుకున్నాడు. కష్టపడి అక్షరాలు దిద్దడము, వాటిని కూడబలుక్కుని చదవడము తన హోదాకు తగదని అతని అభిప్రాయం. అందుచేత అతను హమేషా తన వెంట ఉండి రాతకోతలు చూడడానికి ఒక పేదవాణ్ణి జీతానికి కుదుర్చుకున్నాడు. ఒకసారి రాజుగారి వద్ద నుండి సామంతుడికి హుకుం వచ్చింది. ఎక్కడో యుద్ధం జరుగుతోంది, నీ సైనికులను వెంట తీసుకుని యుద్ధరంగానికి వెళ్ళి యుద్ధం చెయ్యి అని రాజు తన సామంతుడైన జమీందారుకు ఉత్తరువు పంపాడు. జమీందారు వెంటనే తన సైనికులను ఆయత్తపరిచి తన లేఖకుణ్ణి కూడా వెంట పెట్టుకుని యుద్ధానికి బయలుదేరాడు. కొంతకాలం పాటు అంతా సవ్యంగానే నడిచింది. ఏ రోజు యుద్ధవార్తలో ఆ రోజు లేఖకుడు రాసి జమీందారు చేత ముద్ర వేయించి రాజుగారికి పంపేవాడు. కాని ఒకనాడు శత్రువుల బాణం ఒకటి గురితప్పి వచ్చి లేఖకుడికి తగలడంతో అతడు కాస్త కన్నుమూశాడు. కొత్త లేఖకుణ్ణి ఏర్పాటు చేసుకునే అవసరం జమీందారుకు ఏర్పడింది. కానీ అది ఆ పరిస్థితిలో అంత తేలిగ్గా సాధించే పని కాదు. అప్పటికి కూడా జమీందారు రాజసం చావలేదు. ఈ సమయంలో నాకు చదవడము రాయడము వస్తే ఎంత బాగుండేది అని అతను తన మనస్సులోనైనా అనుకోలేదు. ఇంతలో ఒక చిక్కు వచ్చి పడింది. ఒకనాడు రాజుగారి వద్ద నుంచి ఒక దూత వచ్చి జమీందారు చేతికి ఏదో ఉత్తరం ఇచ్చి వెంటనే తన గుర్రం ఎక్కి వెళ్ళిపోయాడు. రాజుగారు పంపిన ఆ సందేశం ఏమిటో జమీందారుకు తెలియలేదు. రాజుగారు తన్ను యుద్ధరంగంలో చొరవగా ముందుకు పొమ్మంటాడా లేక తిరోగమించమని ఆదేశిస్తాడా? జమీందారు చీకట్లో తడువుకుంటున్న వాడిలాగా అయోమయంలో పడి కొట్టుకుంటుండగా ఒక సైనికుడు ఆయన కంటపడ్డాడు. ఆ మనిషి జమీందారుండే గ్రామానికి పొరుగున ఉండేవాడే. ఆ మనిషికి రాయటము చదవటము తెలుసు. జమీందారు అతన్ని పిలిచి, ఒరే, ఇదేమిటో చదివిపెట్టు, తప్పు చదివావో డొక్క చీరేస్తాను. పైగా ఇందులో ఉండే విషయాలు నీకు నాకు తప్ప మూడో మనిషికి తెలియరాదు, జాగ్రత్త అన్నాడు. ఆ మనిషికి అసలే జమీందారంటే గుర్రు. ఎందుకంటే కొంతకాలం కిందట జమీందారు ఆ మనిషిని ఏదో తప్పు చేశాడని కొరడాలతో కొట్టించాడు. ఆ మనిషికి పగ తీర్చుకోవటానికి మంచి అవకాశం దొరికింది. వాడు రాజుగారి ఉత్తరం చూసి కొంప మునిగింది. సేనానాయకత్వం వదిలేసి వెంటనే దర్బారుకు వచ్చేయమని రాజుగారి ఆజ్ఞ. తమరు రాజద్రోహి అని ఎవరో ఆరోపించారుట అని చెప్పాడు. నేనా రాజద్రోహిని? అటువంటి మాట పుట్టించిన వాళ్ళు ఎంతటి దుర్మార్గులై ఉంటారు? స్వయంగా వెళ్ళి వాళ్లను శిరశ్ఛేదం చేసేస్తాను అన్నాడు జమీందారు. అతను వెంటనే రాజధానికి బయలుదేరాడు. అది దూర ప్రయాణము, కష్ట ప్రయాణము కూడాను. ఊరు పల్లె లేని చోట చీకటి పడింది. జమీందారు ఆ రాత్రి గుర్రాన్ని ఏ చెట్టుకో కట్టేసి కటిక నేల మీద పడుకుని రాత్రి గడిపాడు. తెల్లవారి లేచి చూసేసరికి దారికి ఒక పక్కగా ఒక పలక మీద ఏదో రాసి ఉంది. చదువురాని జమీందారుకు ఆ రాసి ఉన్నదేమిటో తెలియలేదు. అందులో సంకేతాలేమైనా ఉండి అర్థమవుతాయేమోనని ఆ పలకను సమీపించి కాలు జారి కందకంలో పడ్డాడు. దగ్గరికి రావద్దు అని ఆ పలక మీద రాసి ఉంది. కందకంలో నుంచి బయటపడ్డం గగనమైంది. నడుం పట్టేసింది. జమీందారు ముక్కుతూ మూలుగుతూ దగ్గర ఉన్న గ్రామాన్ని చేరుకుని ఒక సత్రం లాంటి చోట పడక సంపాదించుకున్నాడు. ఆ సత్రంలోనే జమీందారుకు పొరుగు గ్రామం వాడు తారసిల్లాడు. వాడు జమీందారు నుంచి తప్పించుకుని పారిపోతున్నాడు. అందుచేత మళ్లీ జమీందారు ప్రత్యక్షమయ్యేసరికి వాడి ప్రాణాలు ఎగిరిపోయినంత పనే అయింది. కాని జమీందారుకు వాణ్ణి చూడగానే పోయే ప్రాణాలు తిరిగి వచ్చినంత ఆనందం కలిగింది. ఒరే, నేను రాజధానికి వెళ్లే స్థితిలో లేను. రాజుగారికి ఈ పరిస్థితి తెలుపుతూ కోలుకున్నాక వారి దర్శనం చేసుకుని నా పైన అభాండాలు వేసిన వాళ్ల అంతు తేలుస్తానని రాయి అని జమీందారు ఆ మనిషిని కోరాడు. ఆ మనిషి జమీందారు రాయమన్నట్టు రాయక రాజును నానా దుర్భాషలో ఆడుతూ ఉత్తరం రాసి ఇచ్చాడు. జమీందారు దానిమీద తన ముద్ర వేసి దాన్ని రాజుకు పంపేశాడు. రాజుగారు ఆ లేఖను చూసి తోక తొక్కని తాచులాగా లేచి ఆ భ్రష్టుణ్ణి ప్రాణాలతో గాని శవంగా గాని వెంటనే పట్టుకురండి అని భటులకు ఆజ్ఞ ఇచ్చాడు. జమీందారును పట్టి తెచ్చి కారాగృహంలో పెట్టారు. అమిత దురభిమాని కావటం చేత అతను రాజుగారికి ఏ విధమైన క్షమాపణ చెప్పటానికి ప్రయత్నించక బిగుసుకు కూర్చున్నాడు. జమీందారు చేత నిజం చెప్పించడానికి రాజు చిత్రహింసలు పెట్టించాడు. కాని జమీందారు తాను నిర్దోషినని నోట అనడమే అవమానంగా భావించాడు. రాజు విసిగి ఈ ద్రోహికి శిరశ్ఛేదం విధించుతాను అన్నాడు. న్యాయాధిపతి, మహారాజా, తొందరపడొద్దు. ఈ మనిషి తాను ముద్ర వేసిన పత్రాలలో ఏమున్నది చదవలేదేమోనని నాకు సందేహం కలుగుతోంది అన్నాడు.
అతనికి చదవడము రాయడము రాదని చెప్పుకుంటారు అన్నాడు మరొక రాజోద్యోగి. ఏమిటి, నా అంతవాడు 5 ఏళ్లు కష్టపడి రాయటము చదవడము నేర్చుకోగా ఈ హీనుడు ఆ పని కూడా చేశాడు కాడా? వాడికి చదువు రాదని ఎలా రుజువు చేస్తారు అని రాజు తన వారిని అడిగాడు. న్యాయాధిపతి జమీందారుకు మరణశిక్ష విధించే ఉత్తర్వును ఒక కాగితం మీద రాసి దాన్ని జమీందారు వద్దకు తీసుకుపోయి దీనిపైన సంతకం చేస్తే విడుదల చేస్తాము అన్నాడు. ఇందులో ఏమి రాసి ఉంది అని జమీందారు అడిగాడు. నీవు నిర్దోషివని, నీ పైన తెచ్చిన అభియోగం నిజం కాదనీను అన్నాడు న్యాయాధిపతి. మంచిది, అలా అయితే సంతకం చేస్తాను అంటూ జమీందారు వెంటనే తన ముద్రిక తీసి ఆ కాగితం మీద ముద్ర వేశాడు. జమీందారు నిరక్షరుడని రాజుకు తెలిసిపోయింది. ఆయనను విడుదల చేసి పంపేశారు. జమీందారు పట్ల ద్రోహం చేసిన మనిషి దొరికాడు. వాడికి యావజ్జీవ ఖైదు విధించారు. చదువు రాకపోవటం తప్పే అయినా నమ్మక ద్రోహం దానికన్నా ఘోరమైనది కదా. కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి.